Hello my YouTube family, అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఇవాల్టి వీడియో వచ్చేసి మిక్చర్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. హైజీనిక్‌గా ఉంటుంది కదా! ఇంట్లోనే చేసుకుంటే బేకరీ స్టైల్‌లో ఉంటుంది. స్పైసీగా, టేస్టీగా, క్రంచీగా భలే ఉంటుంది. పైగా ఇప్పుడు బయట వర్షాలు పడుతున్నాయి. అట్లాగే చలిగా ఉంది. ఇలాంటి కరకర తింటే ఎంత బాగుంటుందో కదా! తప్పకుండా ట్రై చేయండి. మంచి టిప్స్ ఉన్నాయి. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వచ్చేసి 1.5 కప్పు శనగపిండి తీసుకుంటున్నానండి. ఆ తర్వాత 2 చిటికెళ్ళంత సోడా పొడి, అట్లాగనే రుచికి తగినంత ఉప్పు, 1 స్పూన్ ఉప్పు, అలాగే 1 స్పూన్ కారం, పావు టీ స్పూన్ వచ్చేసి పసుపు. వీటన్నిటిని బాగా ఈ శనగపిండిలో కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఎక్కడ ఉండలు కట్టకుండా ఆ శనగపిండిని వేళ్ళతో, అర్థం చెప్తున్నాను కదండి, వేళ్ళతో గట్టిగా పిసకకుండా వేళ్ళతో అదే కలపకుండా, మరి నా భాష వచ్చేస్తుంది అట్లాగా, కలపకుండా ఇలా వేళ్ళతో స్మూత్‌గా రుద్దాలన్నమాట. అప్పుడు బూందీ గట్టిగా కాకుండా మంచిగా నురగగా మంచి ఫ్లఫీగా వస్తుందన్నమాట. అప్పుడే మీకు తినంగానే అర్థమైపోతుంది. బ్యాటర్ వచ్చేసి ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఉండాలి. నెక్స్ట్ మీకు కరెక్ట్‌గా టెస్ట్ చేసుకోవాలి అని అంటే గనక చిల్లులు గరిటె ఉంటుంది కదా, మేమైతే బొక్కల గరిటె అంటాం దాన్ని, బొక్కల గంటె అంటాము. ఆ బొక్కల గంటె తీసుకొని ఆ గంటె మీద ఈ పిండిని ఇలా పోస్తే గనక, ఇలా రుద్దితే డ్రాప్ డ్రాప్స్‌గా బూందీలుగా పడాలన్నమాట. పడితేనే మీకు కరెక్ట్. లేకపోతే వెంటనే పడట్లేదు అని అంటే మాత్రం ఇంకొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇదిగోండి ఇలా చూస్తున్నారు కదా, ఇలా గరిటె మీద ఒక కప్పుతో శనగపిండి బ్యాటర్ తీసుకొని ఇలా రుద్దుతూ ఉంటే గ్లాస్తో అలా బూందీ పడిపోవాలన్నమాట. సింపుల్ కదా, ఎంత ఈజీనో కదా. నూనె అయితే మంచిగా వేడిగానే ఉండాలి. ఎంత మాత్రము ఫ్లేమ్ తక్కువలో పెట్టకూడదు. అట్లాగనే నూనె మీడియం హీట్లో ఉండకూడదు, మంచి హీట్లో ఉండాలి. లాస్ట్లో ఒకవేళ పిండి ఉంది అని అంటే గరిటెను అలా ఇలా జరిపారు, జస్ట్ అలా షేక్ చేస్తున్నారు అని అంటే గనక ఆ చిల్లులు గరిటెలో ఉండే పిండి అంతా బూందీలోకి పడిపోతుంది. సరేనా అండి? ఇప్పుడు ఈ బూందీల మీద నుంచి ఆయిల్ నురగలు తగ్గిపోయిన తర్వాత మనకి బూందీ రెడీ అయిపోయినట్లు అంతే. అప్పుడు ఈ బూందీని మొత్తం తీసేయాలి. ఇప్పుడు చూస్తే మీకు తీసేటప్పుడే అర్థమైపోతుందండి, బూందీ కరకర కరం అంటుంది. ఇప్పుడు నేను వినిపిస్తాను కదా మీకు సౌండ్, అలా కరకర కరకరమంటూ రావాలన్నమాట. వచ్చిన సౌండ్, కలర్ కానీ ఆ సౌండ్ కానీ కరెక్ట్ క్రంచిగా సరిపోయింది కదా. ఇప్పుడు బూందీ చేసుకున్నాము. బూందీ చేసుకొని పక్కన పెట్టి అదే గిన్నెలోనే నేను తీసుకుంటున్నాను 4 కప్పుల శనగపిండి.
మళ్ళీ గిన్నె కడగలేదనుకోద్దండి. నేను కంటిన్యూగా చేస్తున్నాననమాట. అందుకనే. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, అలాగే 2 చిటికెళ్ళమైన సోడా పొడి, పావు టీ స్పూన్ పసుపు. ఇక్కడ నేను ఏ మసాలాలు గానీ, ఏమే గాని వాడలేదండి. ఎందుకనంటే మనం ఏవి వేసినా నూనెలో అవి వేగేసరికి నూనెలో మాడిపోయినట్లుగా అయిపోయి టేస్ట్ ఇవ్వవన్నమాట. ఒట్టి శనగపిండితోనే ఇదంతా వాటర్ వేసుకుంటూ ఇప్పుడు సన్న కారపూస కోసం ఈ పిండి కలుపుతున్నాను. పిండి కలిపే విధానంలో ఉందండి. పిండిని స్మూత్గా అలా చేత్తో గట్టిగా దబా దబా అని కాకుండా స్మూత్గా కలుపుకోవాలన్నమాట. చాలాసేపు కలపాలి, స్మూత్గా కలపాలి. షైన్ రావాలన్నమాట, పిండి సాగినట్టుగా రావాలన్నమాట. ఆ తర్వాత ఇలా మనం కారాల పావు తీసుకొని కింద సన్న కారపూస ఉంటుంది కదా, బిల్ల, సన్న కారపూస బిల్ల పెట్టేసుకొని ఈ కారాల పావులోకి శనగపిండి మనం ఇందాక రెడీ చేసుకున్న శనగపిండి మొత్తంగా ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా కారాల పావులోకి వేసుకోవాలి. మేము కారాల పావు అని అంటాం, మీరేమంటారో నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఒక్కొక్కరి వైపు ఒక్కొక్క లాంటి పదాలు వస్తూ ఉంటాయి. ఒక్కొక్క తెలుగు ఒకటే అయినా కానీ రకరకాల ఇది ఉంటుంది కదా, వస్తువులు అనే విధానం కానీ ఇట్లాంటివంతాను. మీ సైడ్ ఏమంటాం? మేమైతే కారాల పావు అంటాం. ఇదిగోండి ఇలా కారాల పావు మొత్తం పైన మూత కూడా టైట్ చేసుకొని రెడీగా పెట్టుకొని ఇలా ఒత్తి చూస్తే కారాల పావుని కారాలు కిందికి పడుతున్నాయా లేదా చెక్ చేసుకోండి. అంటే నీట్గా పడుతున్నాయా లేదా చెక్ చేసుకోండి. ఓకేనా? ఆ తర్వాత వేడిగా ఉన్న ఆయిల్లో, మళ్ళీ చెప్తున్నాను, ఆయిల్ వేడిగా ఉండాలి. ఎంత మటుకు మీడియం ఫ్లేమ్లో వేడిగా కాగకపోయినా నూనె మొత్తం పట్టేస్తాయి ఈ కారాలు. మంచిగా వేడిగా ఉంటేనే నూనె అస్సలు పీలవకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు 1.5 మినిట్ అట్లా ఆగిన తర్వాత తిరిగి తిప్పేసుకోవాలి నూనెలో ఈ కారాల చుట్టని. చూస్తున్నారు కదా, ఇలా గోల్డెన్ కలర్లో, మంచి లైట్ గోల్డెన్ కలర్లో, మరీ ఎక్కువగా కాల్చాల్సిన పని లేదండి. కిందికి దింపిన తర్వాత కూడా కొన్ని సెకండ్ల పాటు అది వేగినట్టుగా కలర్ కూడా చేంజ్ అవుతుంది. మీరు కావాలంటే గమనించండి. ఇప్పుడు ఆ తర్వాత నూనెలో వేయించుకున్న శనక్కాయ విత్తనాలు, అలాగే పప్పులు, కరివేపాకు. పప్పులు అంటే ఏమనుకున్నారు, పుట్నాల పప్పు రెడీగా పెట్టుకోవాలి పక్కన. అవి మీ ఇష్టం, మీ క్వాంటిటీ. ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఒక 2 గుప్పెళ్ళ వెల్లుల్లి, అట్లాగనే ఒక 2 స్పూన్ల కారం పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు. ఇది వేసేసుకొని మిక్సీకి ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నూనెలో ఒక్క గెరిట అంటే ఒక్క గెరిట ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ అవసరం ఉండదు అనమాట. ఆల్రెడీ మిక్చర్లోనే ఆయిల్ ఉంది కదా, కాబట్టి ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. ఇందాక మనం మిక్సీ పట్టుకున్న ఏదైతే మసాలా ఉందో ఆ మసాలాని మొత్తము ఇలా ఆయిల్లో వేపాలన్నమాట. మరీ ఎక్కువ వేగాల్సిన పని లేదండి. మరీ ఎక్కువ వేగితే కూడా బర్న్ అయిపోయి అంత మంచిగా టేస్ట్ అనిపిదు అనమాట. దాని ఫ్లేవర్లు తెలియాలి. ఇలా వేగిన తర్వాత మనం ఇందాక పెట్టుకున్న కారపూస, అట్లాగే బూందీ, అట్లాగే ఈ శనక్కాయ విత్తనాలు, పప్పులు, వేయించుకున్న కరివేపాకు, ఇవన్నీ కలుపుకొని మంచిగా గెరిటతో కలుపుకుందాం. నా గెరిటతో వీలు పడలేదండి, కుదరలేదు. ఎందుకంటే గోళం నిండా నాకు మిక్చర్ వచ్చేసింది, చాలా క్వాంటిటీ వచ్చేసింది మిక్చర్ అసలు.
అప్పుడు నేను కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత చేత్తో కలపడం స్టార్ట్ చేసినాననమాట. ఎందుకంటే అడుగు నుంచి నేను తీయాలి కదా! మసాలా అంతా దీనికి పట్టించాలి. ఇంగిట్లా కాదులే అని చెప్పేసి గోళం దీన్ని 2 పార్ట్‌లుగా చేసి నాకు ఎక్కువ వచ్చేసింది కదా మిక్చరు. అందుకని ఇంకొక గిన్నెలో వేసేసి మొత్తంగా ఆ మసాలాని మొత్తం బాగా పట్టిచ్చేసాను. టేస్ట్ అయితే అల్టిమేట్‌గా ఉందండి. చాలా బాగుంది. మీకు కలర్ చూస్తుంటే కూడా మీకు అర్థమైపోవాలి ఎలా ఉంది ఏంటనేది. కాబట్టి ఒకసారి చేసుకొని తిని నాకు చిన్న కామెంట్ పెట్టండి. మీకు టేస్ట్ ఎలా వచ్చింది? ఏంటి అనేది చిన్న కామెంట్ పెట్టండి. ఆ వెల్లుల్లి, ఆ జీలకర్ర ఫ్లేవర్ అంతా తగిలి భలే అంటే భలే టేస్ట్ వస్తుంది. ఓకేనా? అలాగే నా ఛానల్‌లో టైలరింగ్ వీడియోస్ కూడా చాలా ఉన్నాయి. నాకు టైలరింగ్ అంటే చాలా ఇష్టం. అట్లాగనే కుకింగ్ అంటే కూడా చాలా ఇష్టం అనమాట. ఈ రెండిటికి సంబంధించిన వీడియోస్ మొత్తం మన ఛానల్‌లో వస్తూనే ఉంటాయి. అలాగే చాలా వీడియోస్ కూడా ఉన్నాయి. ఈ టాపిక్స్ ఇంట్రెస్ట్ ఉన్న మీ ఫ్రెండ్స్‌కి కానీ, రిలేటివ్స్ కానీ నా వీడియోని షేర్ చేయండి. ఇంతవరకు వీడియో మీరు చూసారు అంటే తప్పకుండా నచ్చే ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కామెంట్స్ నా వరకు పెట్టండి. ఓకేనా? Thank you. Thank